వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu tv సమర్పణ. వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్న పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి. వైఎస్ రాజారెడ్డి ప్రజాసేవకు నిలువెత్తు ప్రతిరూపం, పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి తెలిపారు. పులివెందుల రాజారెడ్డి ఘాట్ వద్ద స్వర్గీయ వైఎస్ రాజారెడ్డి శత జయంతి సందర్భంగా ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా షర్మిలారెడ్డి మాట్లాడుతూ రాజారెడ్డి గారి సేవలను స్మరించుకున్నారు. రాజారెడ్డి ధైర్యానికి, సాహసానికి, పట్టుదలకి మోడల్. ఆయన ప్రోత్సాహమే డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డిని ప్రజానాయకుడిగా తీర్చిదిద్దిందన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మహానాయకుడిగా ఎదగడానికి బీజం వేయించినవారు రాజారెడ్డిగారే. ప్రజా సమస్యలపై స్పష్టమైన దృక్పథం ఆయనకుండేది. ఆయన జీవితం కాంగ్రెస్ పార్టీకి స్ఫూర్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఎన్డి విజయ జ్యోతి, ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇర్ఫాన్ బాషా. ఈ వివరాలు Malupu టీవీలో వీక్షిస్తున్నారు.
ఈరోజు వైఎస్ రాజారెడ్డి గారి శత జయంతి. రాజారెడ్డి గారి నూరవ జయంతి. రాజారెడ్డి గారిని ఈరోజు తలుచుకోవడానికి, నివాళులు అర్పించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాజారెడ్డి గారు అంటేనే ధైర్యం, సాహసం, పట్టుదల లాంటి పదాలు గుర్తొస్తాయి. సాహసానికి మారుపేరుగా నిలిచారు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారిని మలచడంలో కూడా ప్రజా నాయకుడిగా రాజశేఖర్ రెడ్డి గారు అంత లెజెండ్ అయ్యారు అంటే ఆ ప్రోత్సాహం అంతా రాజారెడ్డి గారిదే. అందుకు మరొకసారి రాజారెడ్డి గారికి మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాదు రాజారెడ్డి గారు ఒక ప్రజానాయకుడు, ప్రజాసేవలో కూడా గొప్ప చిత్తశుద్ధిని చూపినవాడు రాజారెడ్డి గారు. రాజారెడ్డి గారు నాకు గుర్తుండే, నేను చూడ్డమే గంటల తరబడి ఎంతోమంది ప్రజల సమస్యలు వినేవాళ్ళు, పంచాయతీలు చేసేవాళ్ళు, పరిష్కరించేవాళ్ళు. రాజారెడ్డి గారు ప్రజాసేవలో హాస్పిటల్ కట్టారు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టారు, degree college, junior girls college ఇలాంటివి ఎన్నో చేశారు రాజారెడ్డి గారు. అలాంటి వాడు నిజంగా ప్రజానాయకుడే. ప్రజల గుండెల్లో ఇప్పుడే కాదు చిరస్థాయిగా నిలిచిపోయే వాళ్ళల్లో ఒకరు వైఎస్ రాజారెడ్డి గారు. మరొకసారి ఆయన సాహసాన్ని, ప్రజాసేవలో ఆయన చిత్తశుద్ధిని, ఆయనని ఆయన ఆడబడ్డు ఆడబిడ్డలను చూసుకునే విధానాన్ని, వీటన్నిటినీ మరొకసారి తలుచుకుంటూ ఆయన ఒక స్ఫూర్తిగా నిలుస్తారు మా తరానికే కాదు రానున్న ఎన్నో తరాలకి అని చెప్తూ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తుంది. Thank you.